చేసిన కష్టము మాది వ్యర్థమై పోతున్నదన్నా.
మా మగ పిల్లలు ఉండ్రు, మా మగ పిల్లలు చేసిండ్రు, వాళ్ళు చనిపోయినరు. మేము ఆడపిల్లలం సార్, మాకు మా భూమి మాకు కావాలి సార్. గోశాల కన్నా మేము తక్కువ కదా, ఆ గోశాల తొక్కుటం అని తొక్కుటం అని సస్తాం ఇళ్ళనే మేము.
మా మీద కట్టని
మా గోశాల మా మీద కట్టని మేము చస్తాం ఇళ్ళనే.
అరవై డెబ్బై ఏళ్ళు ఏమో ఇచ్చిందంట సార్. అప్పుడు అప్పుడు ఇచ్చిన పన్నులు కూడా రసీదులు కూడా కట్టినే ఉన్నాయి మాయి.
Voice of the people ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో గోవుల సంరక్షణ కోసం కొత్తగా గోశాలలు నిర్మిస్తామని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇటీవల ఒక ప్రకటన చేశారు. ముఖ్యంగా దేవాలయాల ఆధ్వర్యంలో దేవాలయాల దగ్గర కొన్ని గోశాలను నిర్మిస్తామని, అట్లాగే పశుసంవర్ధక యూనివర్సిటీ, యానిమల్ హస్బెండరీ యూనివర్సిటీ ఈ ప్రాంగణం దగ్గరలో కూడా కొన్ని గోశాలలు నిర్మిస్తామనేటువంటిది ఆయన ప్రకటించినటువంటిది. అంతకుముందు చేసినటువంటి ప్రకటనల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో గోవుల సంరక్షణ కోసం భూమిని కేటాయించి దాంట్లో విశాలమైనటువంటి ప్రాంగణాల్లో గోశాలలు నిర్మిస్తామనేటువంటిది కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఒక గ్రామీణ ప్రజల జీవితంలో పశువులకు భాగం. అది గేదెలు కావచ్చు, ఆవులు కావచ్చు, దున్నపోతులు కావచ్చు, ఎడ్లు కావచ్చు, మేకలు, గొర్రెలు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ ప్రజల జీవనోపాధిలోనూ జీవితంలోనూ ఒక భాగంగా సుదీర్ఘకాలంగా ఉంటూ వచ్చినాయి. పశుపోషణ అనేటువంటిది కూడా ఒక ముఖ్యమైనటువంటి జీవనోపాధిగా గ్రామీణ ప్రజల్లో ఉంది. దేశవ్యాప్తంగా కూడా వివిధ రాష్ట్రాలలో, కొన్ని రాష్ట్రాల్లో గేదెల సంఖ్య ఎక్కువ, కొన్ని రాష్ట్రాల్లో ఆవుల సంఖ్య ఎక్కువ. కాబట్టి గేదెలు, ఆవులు అనేటువంటిది నిత్య జీవితంలో ప్రజలకి తెలిసినటువంటి విషయాలే. కాకపోతే మొత్తం పశువుల్లో నుంచి గోవుకు ఒక పవిత్రతని ఆపాదించి అది హిందూ మత విశ్వాసంలో ఒక భాగంగా చేసి హిందువులకు ఇష్టదైవమైనటువంటి గోవును సంరక్షించడం అనేటువంటి దాంట్లోకి హిందూ భావజాలం కలిగినటువంటి సంస్థలు తీసుకెళ్ళినటువంటిది మనం చరిత్రలో చూస్తూ వచ్చాం. ఆవుని గోవుగా మార్చినటువంటి ఆ చరిత్ర అంతా రికార్డ్ అయి ఉంది. గోవుల సంరక్షణని ఎవరు తప్పుపట్టరు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో రైతుల కంటే మించి పశు పోషకులు కానీ పశుపాలకులు కానీ ఎవరు ఉండరు. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండేటువంటి పశు సంతతిలో ఆవులున్నా గేదెలున్నా వాటిని సంరక్షించుకోవడము, వాటి ఉత్పత్తుల్లో నుంచి ముఖ్యంగా పాలు లాంటివి మార్కెట్ చేసుకొని లేదా వినియోగించుకొని వాటిని పోషించుకోవడం అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి భాగం. అట్లాగే ఎడ్లు దున్నపోతులు ఉంటే భూమిని దున్నడానికి కానీ లేదా ఒక రవాణా సాధనంగా బండ్లని కట్టుకోవడానికి కానీ ఉపయోగించుకుంటున్నటువంటి సందర్భం కూడా ఉంది.
అందుకని మనం కొత్తగా భారతదేశ గ్రామీణ ప్రజలకి పశువుల సంరక్షణ గురించి చెప్పాల్సినటువంటి అవసరం ఏం లేదు. అట్లాగే గొల్లలు, కురుమలు మేకల్ని మన మేకల్ని కానీ గొర్రెల్ని కానీ వీటిని పోషించుకోవడం అనేటువంటిది, వందలాది వేలాది మేకల్ని గొర్రెల్ని పోషించి అది ఆహారం కోసం సమాజంలో వాళ్ళ కుటుంబ వినియోగానికి కానీ లేదా సమాజ ఆహార అవసరాలకు కానీ అందించడం అనేటువంటిది కూడా మనం చూసాం. తర్వాత కాలంలో కోళ్ళు ఒక ముఖ్యమైనటువంటి ఆహార పరిశ్రమగా ముందుకు వచ్చినాయి. ముఖ్యంగా చికెన్ వచ్చిన అలవాట్లు పెరిగిన కొద్దీ కూడా పౌల్ట్రీ పరిశ్రమ కూడా చాలా విస్తారంగా విస్తరించింది. లేకపోతే ఇళ్ల దగ్గర కోళ్ళు అనేటువంటిది కూడా ప్రజల జీవితంలో ఒక భాగంగానే ఉంటూ వచ్చింది. కానీ ఒక హిందుత్వ భావజాలంతో గోవుని సంరక్షించుకోవడం అనేటువంటిది వచ్చిన తర్వాత అది ముఖ్యంగా ఒక రాజకీయ జంతువుగా మారిపోయినటువంటిది కూడా మనం చూసాం. చాలా రాష్ట్రాలలో బీజేపీ అభిమానులు కావచ్చు, లేదా సంఘ్ పరివార్కి ఆర్ఎస్ఎస్కి అనుబంధంగా ఉండేటువంటి సంస్థలు కావచ్చు, గోరక్ష సంరక్షకుల పేరుతో బయలుదేరినటువంటిది మనం చూసాం. ఈ గో సంరక్షకుల పేరుతో చాలామంది మీద, ముస్లింల మీద ముఖ్యంగా దాడులు చేసినటువంటి ఘటనలు మనం ఇప్పటికి కూడా వింటూనే ఉన్నాము. చాలా రాష్ట్రాలలో మాంసాన్ని ఇంట్లో ఉంచుకున్నందుకు అది గోమాంసము అని చెప్పి ఆరోపించి కొట్టి వ్యక్తుల్ని, ముఖ్యంగా దళితుల్ని కొట్టి చంపేసినటువంటి ఘటనలను చూసాము. లేదా ట్రక్కుల్లో పశువుల్ని తరలిస్తున్నప్పుడు అది ఆవుల్ని తరలిస్తున్నారు, గోవుల్ని తరలిస్తున్నారు అనే పేరు మీద ఆ వాహన వాహనాల మీద, డ్రైవర్ల మీద, ఆ ట్రక్ యజమానుల మీద కూడా దాడి చేసి వాటిని ధ్వంసం చేసినటువంటిది, అటువంటి వాళ్ళని హత్య చేసినటువంటి ఘటనలను కూడా మనం అనేక చూసాం దేశంలో. ముఖ్యంగా బీజేపీ పాలిత రాష్ట్రాలలో గోవధ నిషేధక చట్టం పేరుతో ఒక చట్టాలు కూడా వచ్చినటువంటి పరిస్థితిని చూసాం. అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ గోవుల్ని చంపడానికి వీలు లేదు, అది ఏ రూపంలో ఉన్నా ఎన్ని రోజులున్నా అది చంపడానికే వీల్లేదు అనేటువంటి చట్టాన్ని తీసుకురావడం వల్ల చాలామంది రైతులు వాటిని తమ వినియోగానికి రాక లేకపోతే ఇంకేమీ వాడుకోలేని పరిస్థితుల్లో అమ్ముకోవాలనుకుంటే కూడా అమ్ముకోలేనటువంటి పరిస్థితిని రైతులు తీవ్రంగా ఎదుర్కొన్నారు. ఉత్తర భారతదేశంలో ఈ ఘటనలను చాలా రోడ్ల మీదకి మీడియాలో కూడా వచ్చినటువంటి విషయాల్ని మనం చూసాం. అట్లా గోవుల్ని పోషించుకోలేక వదిలేసినటువంటి గోవులు ఆకలితో చనిపోవడం అనేటువంటి విషయాలను కూడా మనం చూసాం. లేదా నగరాల రోడ్ల మీదకి వచ్చేసి ప్లాస్టిక్ని లేదా పేపర్లని తిని కడుపు నింపుకునేటువంటి గోవులను కూడా మనం చూస్తూ ఉంటాం. అందుకని గో సంరక్షణ అనేటువంటిది ఒక క్రమ పద్ధతిలో అర్థం చేసుకోకపోతే అటు దానివల్ల వచ్చేటువంటి అనర్థాలు ఏంటి అనేటువంటిది కూడా భారతదేశం చూసింది. బీజేపీ పాలిత రాష్ట్రాలలో గో సంరక్షకుల పేరుతో చేసినటువంటి ప్రయత్నాలు, దాని మీద వచ్చినటువంటి విమర్శలు గనక మనం చూస్తే, సాధారణంగా గోవులు అయినా ఆవు గోవుల పేరుతో పిలువబడేటువంటి ఆవులు ఇవాళ వాటిల్లో కూడా రకరకాల జాతులు అభివృద్ధి చెందినవి, పాలు ఎక్కువ ఇచ్చేటువంటి ఆవులు కూడా వచ్చినాయి. చాలా పాత సాంప్రదాయకంగా మన సమాజంలో చరిత్రలో భాగంగా వచ్చినటువంటి ఆవులు ఉన్నాయి. ఇతర ప్రాంతాల నుంచి ఈ వేరే ప్రాంతానికి తరలి వచ్చినటువంటి తీసుకొచ్చుకున్నటువంటి ఆవులు కూడా ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తాం. అందుకని ఒక పాల ఉత్పత్తికి ఎక్కువ చేసుకోవడానికి తీసుకోగలిగినటువంటి మార్పులు కూడా ఆవుల్లో చాలా వరకు జరిగినాయి. వీటన్నిటిలోని దృష్టిలో ఉంచుకున్నప్పుడు సాధారణంగా ఒక వ్యవసాయ రంగంలో కార్యకర్తలుగా పనిచేస్తున్నటువంటి మేము చాలా కాలంగా ఒక మాట చెప్తున్నాం. గోవులని, ఆవుల్ని గోశాలల పేరుతో బంధించి వాటికి ఊపిరాడకుండా చేసి, వాటికి ఆహారం దొరకకుండా చేసి, వాటి కృంగి కృషించిపోతున్నా కూడా అక్కడే పడేసి ఉంచడం అనేటువంటిది ఒక అనాగరికమైనటువంటి వ్యవహారం. గోశాలలు అనేటువంటిది చాలా అమానవీయ కేంద్రాలుగా కూడా తయారైనటువంటి కొన్ని గోశాలను మనం చూస్తాము. అక్కడ పేడని మూత్రాన్ని యాజమాన్యం చేయలేక సరిగ్గా చాలా మురుగుతో నిండిపోయినటువంటి గోశాలల్ని కూడా మేము చూసాము. అక్కడ చాలా బలహీనంగా అనేక ఇబ్బందులతో అనారోగ్యాలతో ఉన్నటువంటి ఆవుల్ని కూడా మేము చూసాం. కొన్ని గోశాలలకు మేము వెళ్ళినప్పుడు అక్కడ గోశాల నిర్వాహకులతో మేము చేసినటువంటి ప్రతిపాదనలు కూడా ఏంటంటే, ఇట్లా కొన్ని ఆరోగ్యకరమైన ఆవులు, అనారోగ్యంగా ఉన్నటువంటి ఆవుల్ని కలిపి ఇక్కడే మీరు పోషించాలనుకోవడం అనేటువంటిది సరైనది కాదు. ఆరోగ్యంగా ఉన్నటువంటి ఆవుల్ని రైతులకు ఇవ్వండి, వాళ్ళు గ్రామీణ ప్రాంతంలో వాటిని ఉపయోగించుకుంటారు, వాటి పేడని మూత్రాన్ని వ్యవసాయానికి ఉపయోగించుకుంటారు. కెమికల్స్కి ప్రత్యామ్నాయంగా, రసాయనాలకు ప్రత్యామ్నాయంగా వాటిని తప్పకుండా సేంద్రియ వ్యవసాయం వైపు రైతులను మళ్లించడానికి అవి ఉపయోగపడతాయి. కాబట్టి ఆరోగ్యకరమైనటువంటి ఆవుల్ని రైతుల పొలాల్లోకి ఇవ్వండి. అనారోగ్యంగా ఉన్నాయి ఇంకా అదేమీ చేయలేమనుకున్న వాటిని గోశాలల్లో ఉంటి పోషించితే తప్పేం లేదు, కానీ ఆరోగ్యంగా ఉన్న వాటిని ఇవ్వండి అనేటువంటి కూడా మేము ప్రతిపాదించాం. కొన్ని గోశాలల నిర్వాహకులు మేము అదో ఆలోచిస్తామని చెప్పినటువంటిది కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో సింహాచలం దేవస్థానం లాంటి వాళ్ళు కూడా కొన్ని ప్రయత్నాలు చేశారు. విజయనగరం జిల్లాలో మేము సేంద్రియ రైతులతో పనిచేస్తున్నప్పుడు ఆ గోశాలకు వెళ్ళి మేము మాట్లాడినప్పుడు సింహాచలం దేవస్థానంలో ఉండేటువంటి ఆవుల్ని, దానికి అనుబంధంగా ఉన్న గోశాలలో ఉండేటువంటి ఆవుల్ని రైతులకు ఇచ్చారు. ఓ రెండు వందల ఆవులను ఒకసారి, వంద ఆవులను ఒకసారి కూడా రైతులకు ఇచ్చారు. రైతులు వాటిని పోషించుకున్నారు, వ్యవసాయానికి ఉపయోగించుకున్నారు. సేంద్రియ వ్యవసాయంలో అవి బాగా ఉపయోగపడినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. ఈ ప్రస్తావనలన్నీ ఎందుకు ఇప్పుడు మళ్ళీ చేయాల్సి వస్తున్నదంటే, తెలంగాణలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటువంటి తెలంగాణలో ఒక గో సంరక్షణ పేరుతో తిరిగి గోశాలల నిర్మాణం అనేటువంటిది ఒక ప్రతిపాదనగా ముందుకు వస్తున్నది. నిజంగా ఒక సైంటిఫిక్గా ఒక పశువుగా ఒక ఆవు లేదా గోవుని ఎట్లా చూడాలి అనేటువంటి చర్చ జరగాల్సింది పోయి, ఎక్కడ ఉండాలి ఆ పశువులు కానీ గోవులు కానీ ఆవులు కానీ ఏదైనా ఎక్కడ ఉండాలి అనేటువంటిది చర్చ అంతా పోయి వేలాది ఎకరాలలో గోశాలలను నిర్మిస్తాము అనేటువంటి ప్రతిపాదనని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకురావడం అనేటువంటిది అయితే అభ్యంతరకరమైనటువంటిది.
ఇదొక భాగం అయితే, అంటే పశుసంవర్ధక శాఖ, పశుసంవర్ధక శాఖ యూనివర్సిటీ వీటన్నిటి ఆధ్వర్యంలో రైతులతోనూ సంస్థలతోనూ స్వచ్ఛంద సంస్థలతోనూ సేంద్రియ వ్యవసాయం చేస్తున్నటువంటి సంస్థలతోనూ చర్చించి ఒక సరైనటువంటి ప్రణాళిక వేసుకొని రాష్ట్రంలో ఉండేటువంటి పశు సంపత్తిని ఎట్లా కాపాడుకుంటాము, వాటిని ఎట్లా సంరక్షించుకుంటాము, వాటి ఆరోగ్యాలను ఎట్లా కాపాడుకుంటాము అనేటువంటి విషయాల్ని పూర్తి స్థాయిలో చర్చించకుండా కేవలం హిందుత్వ భావజాల ధోరణితో ఈ గోశాలల నిర్మాణం అనేటువంటి ప్రతిపాదనలు పదే పదే ముందుకు తీసుకురావడం అయితే జరుగుతున్నది. ఇది సరైనటువంటిది కాదు. ఇంకొక ప్రమాదకరమైన పరిణామం కూడా ఉన్నది. కొద్ది రోజుల క్రితం నేను social మీడియాలో కూడా రాశాను. ఈ ప్రభుత్వం ఆలోచనలు చూస్తే గోశాలల నిర్మాణం కోసం దళితుల చేతుల్లో ఉండే భూమి కూడా లాగేసుకునే ప్రమాదం ఉందా అనేటువంటిది ప్రశ్న లేవనెత్తుతూ రాశాను. ఇవాళ రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలంలో ఎనకచర్ల అనేటువంటి గ్రామంలో గత అరవై డెబ్బై సంవత్సరాలుగా వ్యవసాయం చేసుకుంటున్నటువంటి దళితులు బహుజనుల చేతుల్లో ఉండేటువంటి వంద ఎకరాల భూమిని గోశాల కోసం తీసుకుంటామనేటువంటిది కూడా ప్రభుత్వం ప్రకటించినట్టు తెలిసింది. అధికారులు అక్కడికి వెళ్ళి ఈ సీజన్లో వ్యవసాయం చేసుకోవడానికి సిద్ధపడుతున్నటువంటి రైతులను అడ్డుకోవడము, వాళ్ళ దగ్గర నుంచి విత్తనాలకు లాగేసుకోవడము, వాళ్ళ చేతుల్లో ఉండేటువంటి ట్రాక్టర్ను కూడా లాగేసుకోవడము, పోలీస్ స్టేషన్లో పెట్టడం, ట్రాక్టర్ను తీసుకెళ్ళి ఇట్లాంటివన్నీ కూడా చేశారన్నట్టుగా మనకి తెలిసింది. వాస్తవానికి ఇది అన్యాయమైనటువంటి విషయం. ఎందుకంటే దళితుల చేతుల్లో ఉన్నటువంటి భూమి అది నిజంగా అసైన్ చేయబడినా లేదా ప్రభుత్వ భూమిని పేదలు దున్నుకుంటున్నా కూడా ప్రభుత్వ బాధ్యత ఏమవుతుంది? నిజంగా పేదలు దున్నుకుంటుంటే వాళ్ళని నమోదు చేసుకొని వాళ్ళకి వాటికి ఆ భూములకి పట్టాలు ఇవ్వడం అనేటువంటిది ప్రభుత్వం చేయాల్సినటువంటి పని. లేదా అసైన్డ్ భూములుగా ఉంటే వాటిని శాశ్వత పట్టాలుగా మారుస్తామనేది అభయహస్తం మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ చెప్పింది కనుక వాటికి శాశ్వతమైనటువంటి పట్టా హక్కులు కల్పించడం అనేటువంటిది ప్రభుత్వం చేయాల్సినటువంటి పని. కానీ ఈ రెండు పనులు చేయకుండా గోశాల కోసం ఈ దళితుల చేతుల్లో ఉన్నటువంటి భూమిని లాక్కోవడం అనేటువంటిది తీవ్రంగా ఆక్షేపించాల్సినటువంటి విషయము. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సినటువంటి పని కాదు. ఎందుకంటే గోశాలల నిర్మాణం అనేటువంటిది చాలా తక్కువ స్థాయిలో అనారోగ్యానికి గురైనటువంటిది, రైతులు పోషించుకోలేనటువంటి గోశాల గోవుల్ని ఒకవేళ సంరక్షించాలి, ఇంకా ఎక్కువ అది సహజ మరణానికి గురయ్యే వరకు వాటిని ఉంచాలి అని అనుకుంటే తక్కువ స్థాయిలో కొన్ని గోశాలల్ని ఇప్పటికే ఉన్న వాటిలో వాటిని అడ్జస్ట్ చేయడం వేరు. కానీ కొత్త గోశాలల నిర్మాణం చేయడానికి దళితుల భూముల దళితుల చేతుల్లో ఉండేటువంటి భూమిని లాక్కోవడం వేరు. అందుకని ఈ వైఖరి సరైంది కాదు అనేటువంటిది మేము భావిస్తున్నాము. ప్రభుత్వం ఈ ఆలోచనని మానుకోవాలి. దేవాలయాల దగ్గర ఉండేటువంటి గోవుల్లో కూడా ఆరోగ్యంగా ఉన్నటువంటి గోవుల్ని రైతుల పొలాల్లోకి ఇవ్వాలి. వాళ్ళ వ్యవసాయానికి ఉపయోగపడే విధంగా గోవుల్ని ఉపయోగించాలి. వాటి నుంచి పేడ మూత్రాన్ని వస్తే సేంద్రియ వ్యవసాయం వైపు రైతులు మళ్ళడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఇప్పటికే ఉండేటువంటి గోశాలల్లో ఉండేటువంటి కొన్ని ధార్మిక సంస్థలు నిర్వహిస్తున్నటువంటి గోశాలల్లో ఉండేటువంటి ఆవుల్లో కూడా, గోవుల్లో కూడా వాటిని ఆరోగ్యంగా ఉన్నటువంటి ఆవుల్ని రైతులకు ఇవ్వడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. వాటి ఆరోగ్య అనారోగ్యాల్ని పర్యవేక్షించడానికి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కు బాధ్యత ఇవ్వాలి. అట్లాగే అక్కడ నిజంగా మేత కొరత ఉంది అనుకుంటే, లేదా అక్కడ నిజంగా తగినటువంటి సంరక్షణ లేదు అని అనుకుంటే వాటిని కర క్రమబద్ధీకరించడానికి చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉందని మేము భావిస్తున్నాము. గోశాలల కోసం దళితుల చేతుల్లో భూములు లాక్కోవడం అనేటువంటిది వెంటనే ఆపేయాలి. అది ఏ జిల్లాలో చేసినా కూడా అది సరైనది కాదు అనేది మేము అనుకుంటున్నాం.